వెడ్డింగ్ బెల్స్కు వేళాయే. శ్రావణ మాసం రాకతోటి కళ్యాణ మంటపాల్లో కళకళ మొదలైంది. ఈ నెల 7వ తేదీ నుంచి 28వ తేదీ వరకు పెళ్లి ముహూర్తాలున్నాయి. 3.5 నెలల విరామం తర్వాత మళ్లీ వివాహ ముహూర్తాలు రావడంతో పెద్ద ఎత్తున పెళ్లిళ్లు జరగబోతున్నాయి. గత ఏప్రిల్ 28 నుంచి శుక్రమూఢమి, దానికి తోడు గురుమూఢమి కూడా కలిసి రావడంతో వివాహాలకు బ్రేకులు పడ్డాయి. 3.5 నెలల గ్యాప్ తర్వాత మళ్లీ ముహూర్తాలు ఉండడం, ఇక శ్రావణ మాసం కూడా రావడంతో పెళ్లి భాజాలు మోగనున్నాయి. ముహూర్తాలు లేకపోవడంతో 3 నెలల పాటు ఇబ్బందులు పడ్డామంటున్నారు పురోహితులు. దీనిపై తూర్పుగోదావరి జిల్లా నుంచి మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ సత్య అందిస్తారు.
3.5 నెలల తర్వాత మళ్ళీ బాజా భజంత్రీలు మోగనున్నాయి. పురోహితుల మంత్రాల మధ్య, వేద పండితుల మధ్య పెళ్లిళ్ళు జరగడానికి ప్రస్తుతం ముహూర్తాలు షురూ అయ్యాయి. స్థానికంగా పురోహితులు ఉన్నారు. సమయాలు అంటే ముహూర్తాలకు సంబంధించి ఎప్పటి నుంచి ఉన్నాయి, ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్కి సంబంధించి అంటే ఈ 3.5 నెలల పాటు వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు పడ్డారు, అంటే ఇప్పుడు ముహూర్తాలు మొదలవుతున్నాయి పెళ్ళిళ్ళకి సంబంధించి, అంటే మళ్ళీ ఇప్పుడు ఎన్ని రోజుల పాటు ముహూర్తాలు ఉన్నాను?
ఇది శ్రావణ మాసము తర్వాత గతంలో గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యమి అనేటువంటి రెండు ప్రవేశించాయి. ఆ రెండు ప్రవేశించినప్పుడు గత 3 నెలల నుంచి కూడా శుభకార్యాలన్నీ కూడా వాయిదా పడ్డాయి. ఇవేం చేసుకోవడానికి అవకాశం లేదు. అలాగే ఇప్పుడు ఈ శ్రావణ మాసంలో అనేక ముహూర్తాలు ఉన్నాయి. 7వ తారీఖు, 8వ తారీఖు, 18వ తారీఖు, ఇంకా చాలా ముహూర్తాలు ఉన్నాయి. ఈ ముహూర్తాల్లో తిథి, వారం, నక్షత్ర, యోగ కరణాలన్నీ కూడా చూసుకుని పంచాంగరహితంగా ఉన్నటువంటి ముహూర్తానికి చక్రశుద్ధి చూసుకుని సప్తమ శుద్ధి అయినటువంటి ముహూర్తాలు పెట్టుకుని పురోహితులందరూ కూడా మంచి ముహూర్తాలు పెట్టవలసిందిగా కోరుతున్నాను.
ఈ 3 నెలల పాటు ఇబ్బందులు పడ్డాం కాబట్టి ఈ రోజులన్నీ కూడా అందరికీ బాగుండాలి. చంద్రుడు ప్రకారమే ముహూర్తాలు జరుగుతాయి అనేది, చంద్రుడి ప్రకారం ఏదైతే సమయం బాగుంటే ఆ రకమైనటువంటి ముహూర్తాలు ఇప్పుడు వచ్చాయి. శుభకార్యాలకి వేళ సమీపిస్తుండటంతో మాకు సంతోషంగా ఉందనేది పురోహితులు చెప్తున్నారు.
శుభకార్యాల సీజన్ రావడంతో కళ్యాణ మంటపాలు కూడా బుక్ అవుతున్నాయి. విద్యుత్ అలంకరణ, భాజా భజంత్రీలు, బ్యూటీషియన్లు, టెంట్ హౌస్ నిర్వాహకులు, క్యాటరింగ్, ఇలా చాలా మందికి చేతి నిండా పని దొరుకుతుంది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో వందలాది కళ్యాణ మంటపాలు ఉన్నాయి. పెళ్లి నిర్వహణకు ఏరియాని బట్టి, మంటపాన్ని బట్టి 30,000 నుంచి ఏకంగా 10 లక్షల రూపాయల వరకు డిమాండ్ చేసేవాళ్ళు ఉన్నారు.
ఈ నెల 7వ తేదీ నుంచి పెద్ద ఎత్తున ముహూర్తాలు ఉండడంతో ఎక్కడికక్కడ కళ్యాణ మండపాలతో పాటు బాజా భజంత్రీలు, పురోహితులకి సీజన్ మొదలైంది. ప్రస్తుతం మనం రాజమండ్రిలో ఉన్నటువంటి గణేష్ కళ్యాణ మండపంలో ఉన్నాము. ఎక్కడికక్కడ కళ్యాణ మండపాలన్నీ కూడా బుక్ అవుతున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం గత ఏప్రిల్ నెలలో మూడో రావడంతో అప్పటి నుంచి కూడా 3.5 నెలల నుంచి ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి. శుక్ర మూడముతో పాటు గురు మూడము కూడా రావడంతో వివాహాలకి అంతరాయం ఏర్పడింది. అయితే 3.5 నెలల విరామం తర్వాత ప్రస్తుతం పెళ్లిళ్ల బంధానికి సీజన్ మొదలైందని చెప్పొచ్చు. ఎక్కడికక్కడ పురోహితులకి డేట్లు ఫిక్స్ అయిపోతున్నటువంటి పరిస్థితి. కళ్యాణ మండపాలు కూడా ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి కళ్యాణ మండపంలో ఉన్నాము. ఇక్కడ ఏదైతే రాజమండ్రి దేవీ చౌక్లో ఉన్నటువంటి ఈ కళ్యాణ మండపానికి సంబంధించి దాదాపుగా 5 రోజుల పాటు అంటే ఈ నెల 7 నుంచి 28 తేదీ వరకు కూడా శుభముహూర్తాలు ఉండడంతో ఎక్కడికక్కడ ఈ సీజన్కి సంబంధించి పురోహితులు, విద్యుత్ అలంకరణ, కళ్యాణ మండపాలతో పాటు బాజా భజంత్రీలు, బ్యూటీషియన్లు, షామియానా ఎక్కడికక్కడ అంతా హడావిడి మొదలైపోయింది. ముహూర్తాలు పెట్టుకోవడానికి సిద్ధాంతుల దగ్గరికి, పురోహితుల దగ్గరికి క్యూ కడుతున్నారు. మండపాలను ఎక్కడికక్కడ బుక్ చేసుకున్నటువంటి పరిస్థితి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉంది.
ఏ వివాహ వేడుకకైనా మేకప్ వేయాల్సిందే, బ్యూటీషియన్ రావాల్సిందే. ఒక్కొక్క పెళ్లికి మేకప్ వేసినందుకు 10,000 నుంచి 50,000, లక్ష రూపాయలు అంతకు మించి కూడా ఛార్జ్ చేస్తుంటారు. అయితే సీజన్ని బట్టి ఒక్కోసారి ప్యాకేజ్ కింద కూడా మాట్లాడుకుంటా ఉంటున్నారు రాజమండ్రి ఇన్ఫినిటీ బ్యూటీ పార్లర్ యజమాని. అయితే ఆషాఢ మాసంలో ఎలాంటి శుభకార్యాలు జరగకపోవడంతో చాలా ఇబ్బందులు పడ్డా ఉంటున్నారు బ్యూటీషియన్లు. పెళ్లిళ్ల సీజన్ బిగిన్ అవడంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు వాళ్ళు.
ఇవాళ తెలిసిన న్యూస్ ఏంటంటే మాకు ఆషాఢం అయిపోయింది, మళ్ళీ పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయిందని తెలిసింది. కానీ చాలా హ్యాపీ, ఎందుకంటే ఈ 3 మంత్స్ కూడాను స్టాఫ్ని కానీ రెంట్లు కానీ ప్రోడక్ట్ కోసం కానీ ఏదైనా గెట్టింగ్ చేయాలని చాలా కష్టమైపోయింది. ఇంకోటి అంటే కొంచెం బయట నుంచి తెచ్చుకొచ్చిన ఫైనాన్షియల్గా అమౌంట్ కానీ ఇవన్నీ ఇవ్వాలంటే చాలా కష్టం కదా సార్. దానికోసం మళ్ళీ మేము మళ్ళీ మేకప్ సంబంధించింది పెళ్ళిళ్ళ సీజన్ వచ్చింది కాబట్టి మేము చాలా హ్యాపీ అందరూ. కానీ రాజమండ్రిలోని పార్లర్లు అనేవి చాలా ఎక్కువ, ఎందుకంటే వీధికి 4 ఉన్నాయి. ఎందుకంటే ఎవరి బిజినెస్ వాళ్ళదనుకోండి, ఎవరి కస్టమర్లు వాళ్ళకి. అది కాబట్టి కానీ ఇంకా మేము ఇంకా పైకి రావాలని కోరుకుంటున్నాం.